Hi friends, ration card apply చేయాలనుకోండి, సో ఎలాంటి అర్హతలు కావాలి, అలాగే అనర్హులను ఏ విధంగా గుర్తిస్తారు అనే దాని గురించి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో దీని గురించి మీరు పూర్తిగా తెలుసుకుంటే మీకు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు, అలాగే ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి తీసేస్తున్నారు అని చెప్తున్నారు కదా, సో దీనికి సంబంధించిన మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ అవుతాయి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో చెప్పండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఇందులో మనం చూసుకుంటే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వారికి ఇచ్చేది ration card. అభ్యర్థికి ఇళ్ల స్థలం లేదా ప్లాటు వంద చదరపు మీటర్ల కంటే ఎక్కువ ఉంటే ration card తీసుకోవడానికి అర్హులు కాదు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇంట్లో రెఫ్రిజిరేటర్ మరియు ఎయిర్ కండిషన్ ఉన్నా సరే ration card కొరకు దరఖాస్తు చేయడానికి అనర్హులు. కుటుంబ సభ్యుల మీద ఎటువంటి ఐటీఆర్ ఫైలింగ్ ఉండకూడదు. అంటే మాన మామూలుగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తుంటారు కదా, సో ట్యాక్స్ పేయరు, సో ఇలాంటి వాళ్ళకైతే వర్తించదని చెప్తున్నారండి. కుటుంబ సభ్యుల మీద నాలుగు చక్రాల వాహనం ఉన్నవారు అర్ అనర్హులు. అంటే మనకు వెహికల్స్ ఏవైతే ఉంటాయి కదా, కార్లు కానీ అలాగే నాలుగు చక్రాలు ఉన్న వాహనాలు ఏవైతే ఉంటాయో వాళ్ళను అనర్హులుగా గుర్తిస్తారండి. గ్రామాల్లో అయితే వార్షిక ఆదాయము రెండు లక్షల మించి, పట్టణ ప్రాంతాల్లో మూడు లక్షల మించి ఉంటే ration కార్డు తీసుకోవడానికి అనర్హులు. అంటే మనకు శాలరీ విషయానికి వస్తే ఇయర్లీ ప్యాకేజ్ ఏదైతే ఉంటుందో, సో ఈ మామూలుగా మనకు గ్రామాల్లో రెండు లక్షలు అయితే ఉంది. నెక్స్ట్ మనకు పట్టణాల్లో చూసుకుంటే మూడు లక్షలు ప్యాకేజ్ ఎవరికైతే ఉంటుందో, అంటే మనకు జాబ్ చేస్తున్నారు, ఈ విధంగా ఉన్న వాళ్ళు కూడా అనర్హులుగా ప్రకటిస్తారని చెప్పేసి కూడా చెప్తున్నారండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. రేషన్ కార్డుకు సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియజేస్తాను. అలాగే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.